mutton ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో, బగారా రైస్కి కానీ లేకపోతే మటన్ బిర్యానీకి కానీ రోటీస్కి కానీ అంతే బాగుంటుందండి. మ్యారినేషన్ చేసేసుకుంటున్నాం. మటన్ శుభ్రంగా వాష్ చేసేసుకున్నాక పెరుగు, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని విధంగా మ్యారినేట్ చేసేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు మనము అలా రెస్టింగ్ వదిలేసిన తర్వాత ఇంకా మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నామండి. కుక్కర్లో నేను 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం పుదీనా వేసుకున్నాను. అదేవిధంగా ఒక 3-4 పచ్చిమిర్చి చిలుకలు, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దీన్ని మొత్తం ఆయిల్లో ఫ్రై అవనిస్తామండి. పుదీనా ఆయిల్లో వేయటం వల్ల ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మ్యారినేషన్లో ఆల్రెడీ వేసాం కదండి. ఇంకా ఇదంతా మంచిగా వేగుతూ ఉండగా మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నటువంటి మటన్ని ఈ మూమెంట్లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. నేను సగం మాత్రం ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఇంకో సగం నేను మటన్ బిర్యానీ చేస్తాను అనమాట ఈవినింగ్, దానికోసం అట్టి పెట్టాను. ఇంకా ఇదంతా యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో 1.5 టీ స్పూన్ కారం వేసేసుకుంటాము. అదేవిధంగా మళ్ళీ కొంచెం పుదీనా యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని, నేను ఇక్కడ గరం మసాలా యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మ్యారినేషన్లో ఆల్రెడీ నేను వేసుకున్నాను కాబట్టి. ఇంకా మీరు కావాలంటే ఇంకొంచెం మీరు గరం మసాలా ఇక్కడ వాడుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి 8 to 9 whistles వేయించుకుంటానండి లో టు మీడియం ఫ్లేమ్లో. కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసిందండి. చల్లారిన తర్వాత తీసి చూస్తున్నాను, పెర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. గుమగుమలాడుతూ మంచి అరోమాతో మటన్ ఇగురు రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమేనండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు.